దేవుని నామానికి స్తోత్రము. కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ దివ్య నామములో వందనాలండి. అందరికీ వందనాలు. మనం విలువైనటువంటి ఒక సమయాన్ని, విలువైనటువంటి ఒక మాటను మనం చూద్దాం. బైబిల్ గ్రంథంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనంలో ఒక మాటను మనం తెలుసుకుందాం. మరియ వచ్చి ఏం చేసింది అని అంటే, యేసు ప్రభు వారికి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా మంచి విలువైనటువంటి అత్తరుని తీసుకొచ్చి తల మీద పోయగా ఆ యొక్క శిష్యులు చూసి అనుకుంటూ ఉన్నారు, అయ్యో ఎంత విలువైనటువంటి అత్తరుని తీసి ఇక్కడ పోసావు, ఇట్లా కాదు, ఆ యొక్క విలువైన అత్తరును అమ్మి ఆ యొక్క ధనమును సమకూర్చి ఆ ధనమును దేవునికి ఇవ్వచ్చుగా అని అన్నప్పుడు యేసు ప్రభు వారు అంటూ ఉన్నాడు, ఈమె చేసిన పరిచర్య బహు గొప్పదిగా ఉన్నది. ఈమె చేసిన పరిచర్య ప్రతి ప్రాంతంలో సువార్త ప్రకటన అంతటిలో కూడా పరిచర్య వినిపించబడిద్ది అని అంటూ ఉన్నది. దేవునికి చేసిన పరిచర్య ప్రతి పరిచర్య వ్యర్థముగా పోదు. దేవుని కొరకు కష్టపడ్డప్పుడు, దేవుని కొరకు ఇయ్యగలిగినప్పుడు, దేవునికి చేయగలిగినప్పుడు దేవుడు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలను చేయబడిన పరిచర్య వ్యర్థముగా పోదు అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి ఈ మాటను దీవించి ఈ వాక్యమును లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమేన్.